మంతర ఉషర్లు మస్తు మస్తు ఎన్ని పిల్లకైతే గట్టి మనపు మస్తు తిన పిల్లకాయ గట్టి మనతో అయితే వీడి మనతోంది ఇచ్చాడాను ఎంకల నుంచి పిల్లకైదా గట్టి మనపు అందా ఇంక చెప్పా బిగలేకపోతుండ తిగలేకపోతుండే పిల్లకైదా గట్టి తిందా అవి కొంచెం టిప్స్ కొను ఎంకల్ ఫాలో మనపోయింది టిప్స్ను దాదాపు ఎడ్డ ముంచి ఏలకి తారేపర పాడు అంట తారేపాడు గట్టి మన తిప్పినంతే అంచదు ಕೆಲವು ಬೆಲ್ಲ ಬಡ್ಬಿರಿ ಬರ್ಸು ಬರ್ತದ ಗುಜ್ಜಿ ಪುರ ಚಪ್ಪ ಚಪ್ಪೆ ಬಂಡದ್ದು ಬೆಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಲ್ತು ಮಲ್ಪೀರಿ ಬಟ್ ಕಡಿಪಿಕಲ್ ಕಡೆಯಿಂದ ಮಸ್ತಿ ಅಡ್ಡೆ ಮಿಕ್ಸ್ ಇಡ್ದು ಬಂಡ ಮಿಕ್ಸಿಡ್ ಕಡೆಯಿಂದ ಬೆಚ್ಚಿ ಅದು ಕಡಿಪಿ ಕಡಪೆಗಲ್ಲು ದುಂಬದಕ್ಕೆ ಪುರ ಕಡಿಪಿಗಲ್ಲಡ್ತಿ ಏತಲ ಅಡ್ಡಿಬ್ಬರ ಮಲ್ತು ತಿಂತೀರಿ ಕಡೆಯದು ಇತ್ತ ಒಂದು ಪ್ರತಿವರೆ ಮಿಕ್ಸ್ ಇತ್ತು ಕಡೆ ಬೇರೆ ಯಾಕೆ ಮಾಮ ಜಾಸ್ತಿ ಅದು ಅಡ್ಡಿಬ್ಬರು ಮಲ್ಪಂಡ್ ಕಡಿಪೆಗಲ್ಲಡ್ಡೆ ಕಡೆಯುನಾರು ಇನಿ ಯಾರೇ ಅಡ್ಡೆ ಮಲ್ಪನಂಜು ಯಾರಣ್ಣ ವೀಡಿಯೋ ಬರ್ತು ಯಾರೇ మామి ప పితే కట్టి మంపు నుంచి వీడు మలుపుగా దాది వీడు మలుపు గర్భం ఏర్పల కట్టి మలుపు కి నీందు వీటి మలుపుగా అందించేరు అరి పరి తేను ఒం సేరు ఏ పచ్చి పడక బా ಅಂದೇ ದೀರ ಪನಪುರು ಉಪ್ಪಲ್ಗೆ ದೀರ ಪಿಂಡ ಗಟ್ಟಿ ದಾಲ ಬೇಕ ಬರದಿ ರೆಟ್ಲ ಗಟ್ಟಿ ಮನೆ ಪೇರು ಮಾಮಿ ಬರದಿಟ್ಟ ಗಟ್ಟಿ ಆಕುಂಡು ಉಪ್ಪಲ್ಗಿಂಡ ಈ ಚಿಂಡ ಪಂಡ ಜಾಸ್ತಿ ಅಕ್ಕಿರಂಗೆ ಅಡ್ಡಿ ತಾಯಕ್ ತೂಕ ನಮ್ಮ ಏತ್ ಮಲ್ಲ ಗುಜ್ಜೆ ಮೂರುಪೇರು ಮಾಮಿ ಈತರು ಪಚ್ಚಿಪರ ಸೇರುಗಿ ಕಡಪ ಕಡಿರ ಅತ್ತೆ ಮಿಕ್ಸ್ಡ್ ತೂಕ ತೂಕನಮ್ಮ అరిదెత్త బీ సొసైటీ తి లైక్ నుంబోదు బల పాడగా ఒంజి అర్ధ గంటే నెత్తు గుజ్జే ముంచె సన్న తిద్ద లైక్ అప్పు కడయారడే పేరు కడతిన అర్ధ గుజ్జాడ్రంజార గడిండు తారై కొంచీరు ఎడ్డెముణు అంజ కప్పు బెల్ అది గ్యాస్టిక్ బర ఆ పుజి బిగలే బొత్తు తిగలే బ్ర గుజ్జగట్టి తిందీత బగే పడద కడ కడే పార్డ కడే అర్ణ తిగలే బొత్తి ఫ్రై మాట్లవరా ఉప్పు అల్గద ఉప్పు అంద ఎక్కుదిరే నెక్కు నెక్కు ఉప్పల్గదీర బ ఎక్కుది అరీకడలేదు సన్న గట్టి వే ఇంత బట్టలు బట్క మార్కీన్ జాబ్ గిట్టాత വെച്ചിട്ട് റെഡി ആണ്ടെങ്കിൽ